డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఘనంగా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. సింగనమల శాసనసభ్యురాలు శ్రావణి గారు, నేను, మిగతా Telugu Desam పార్టీ నాయకులందరూ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి, ప్రపంచం గుర్తించిన మేధావి, భారతదేశంలో కులాలు మతాలకు అతీతంగా స్వేచ్ఛని హక్కుల్ని ప్రసాదించినటువంటి మహనీయుడు. భూమి ఆకాశం ఉన్నంత వరకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సజీవంగా ఉంటారు. యుగ పురుషుడు, చరిత్రకారుడు. అంబేద్కర్ గారి ఆశయాల్ని గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు కొనసాగిస్తూ అనేక సంక్షేమ పథకాల్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయంలో భాగమైనటువంటి పేద విద్యార్థులు, దళిత, గిరిజన, బడు బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి విదేశీ విద్యను అందిస్తూ ఆ పథకానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టడం, అనేక విషయాల్లో రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆంధ్రప్రదేశ్లో పరిపాలిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారికి సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ గారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించి ఆయన ఈరోజు దళిత జాతినే ముందుకు తీసుకెళ్లే విధంగా చేసినటువంటి త్యాగాలు కానీ ఆయన స్ఫూర్తితో ఈరోజు ముందుకెళ్లే పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారి నాయకత్వంలో దళిత కుటుంబాలందరూ కూడా ఎంతో సంక్షేమంగా అభివృద్ధి చెందే విధంగా వాళ్ళ బిడ్డలను కానీ విద్యా రూపంలో కానీ ఉపాధి రూపంలో కానీ ఎంతో పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ ఈరోజు ముందుకు వెళ్ళే పరిస్థితిని చూస్తూ ఉన్నాము. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని రానున్న రోజుల్లో కూడా విద్య రూపంలో కానీ వైద్య రూపంలో కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా దళిత కుటుంబాలకు ఆదుకుంటూ ముందుకు వెళ్ళే పరిస్థితిని చూస్తూ ఈరోజు దళిత జాతి అంతా కూడా ఈరోజు ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మడకశిర ఎమ్మెల్యే గారు ఎంఎస్ రాజన్న గారితో, Telugu Desam అలాగే కూటమి నాయకులతో ఈరోజు అంబేద్కర్ గారికి దగ్గ పెద్ద నివాళులు అర్పించి ఆయనను స్మరించుకునే సందర్భాన్ని ఇవాళ చూస్తూ ఉన్నాం. Thank you.